నమస్తే, నేను Siri. A P deputy C M Pawan Kalyan గారి ఆరోగ్య పరిస్థితి కొంత బాగాలేదన్న విషయం అయితే అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు దీన్ని ఆధారంగా తీసుకొని సోషల్ మీడియాలో అయితే కొంత దుష్ప్రచారం అయితే చేస్తున్నారు. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారి ఆరోగ్యం ఇంకా రోజు రోజుకి క్షీణం క్షీణిస్తుంది, ఇంకా చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆరోగ్యం అయితే చాలా బాగాలేదు, కానీ అది బయటికి రానివ్వట్లేదు అని చెప్పేసి సోషల్ మీడియాలో అయితే బాగా దుష్ప్రచారం చేస్తున్నారు. అసలు ఎందుకు ఇలాంటి వార్తల్ని బయటికి తీసుకొస్తున్నారు, అసలు ఎందుకు ఇలాంటి వాటికి పాల్పడుతున్నారు అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే A P deputy C M Pawan Kalyan గారి ఆరోగ్య పరిస్థితి కొంతవరకు బాగాలేదు, ఫీవర్తోని స్పాండిలైటిస్తోని బాధపడుతున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ దీన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది మాత్రం పవన్ పవన్ కళ్యాణ్ గారికి ఏదో అయిపోయింది, ఇంకా ఆయన ఆరోగ్యం ఇంకా క్షీణించిపోయింది, కానీ దీన్ని బయటికి రానివ్వట్లే అని చెప్పేసి సోషల్ మీడియాలో దాన్ని ఒక ఇంత కాంట్రవర్సీ న్యూస్ లాగా చేస్తున్నారు. ఎందుకు ఇలాంటి న్యూస్లన్నీ స్ప్రెడ్ చేస్తున్నారు అంటారు అసలు?
ఆయన యాక్చువల్గా హరిహర వీరమల్లు అనే సినిమా షూటింగ్ని కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఒక వారం రోజుల్లో కనుక ఆయన కాల్ షీట్ దొరికితే కనుక హరిహర వీరమల్లు పూర్తి చేసేసి మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ చేయాలనేది ప్రొడ్యూసర్ ప్లాన్ అది. సో దానికి సంబంధించి వాళ్ళు ఆల్రెడీ ఒక అఫీషియల్గా కూడా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. అంటే షూటింగ్ జరగబోతోంది, పూర్తి కావస్తూ ఉంది అని చెప్పేసి. అది చాలామంది ఏమనుకున్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు రావాల్సినటువంటి షూటింగు, కానీ ఆయన ఇప్పుడు షూటింగ్లకి షూటింగ్ రాలేదు అని చెప్పేసి వచ్చింది. ఈ లోపల అదే టీము, అంటే ఆయనకు సంబంధించినటువంటి టీం ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారి టీము ఒక అఫీషియల్గానే ఇచ్చింది, ఆయన కొంచెం జ్వరంతో బాధపడుతున్నారు, అలాగే స్పాండిలైటిస్ తోటి బాధపడుతున్నారని. అయితే ఆ జ్వరం ఏంటంటే వైరల్ ఫీవర్ అనేది మనకు తెలిసినటువంటి విషయం. సో రెండు ఒకేసారి రావటం, ఒక పక్క స్పాండిలైటిస్, ఇంకో పక్క viral fever. So viral fever అంటే ఇమీడియట్గా తగ్గదు, కొంత టైం తీసుకుంటుంది. బాగా వైరల్ ఫీవర్ వల్ల మనిషి నీరసించిపోతారు. అందువల్ల ఆయన హైదరాబాద్లో రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. మంగళగిరి నుంచి వచ్చి హైదరాబాద్లో రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. మళ్ళీ తను ఎనర్జీని గెయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ తన పనుల్లోకి వెళ్తారు. దాంతోపాటు ఈ హరిహర వీరమల్లుది ఏదైతే ఒక పెండింగ్ వర్క్ ఉండిపోయిందో ఆల్మోస్ట్ ఆయనకి ఆయన లేని సీన్లన్నింటిని కూడా తీ చిత్రీకరించేశారు.
అవునవును సార్.
సో మిగతా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అంతా కూడా సైమల్టేనియస్గా అది కూడా ఫినిషింగ్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అది నార్మల్ సినిమా కాదు, రెగ్యులర్ సినిమా కాదు, ఒక పీరియడ్ ఫిలిం. ఎప్పుడో పద్దెనిమిదవ శతాబ్దం, పదిహేడవ శతాబ్దం ఆ టైంకి సంబంధించినటువంటి కథ అది. సో దా అది ఒక కాస్ట్యూమ్ డ్రామా, ఇప్పుడు ఉన్నటువంటి కాస్ట్యూమ్స్ కాదు కదా అది. సో నేటి కాలానికి సంబంధించిన కథ కాదు. సో అందుకని దానికి తగ్గట్టుగా చాలా జాగ్రత్తలు పాటిస్తూ ఈవెన్ సెట్టింగ్స్, ఆ సెట్స్ కానివ్వండి, ఆ కాలం, ఎందుకంటే అది మూడు మూడున్నర సంవత్సరం నుంచి ఒక చిత్రీకరణ దశలో ఉన్నటువంటి సినిమా కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఎక్కడా కూడా కంటిన్యూషన్ అనేది దెబ్బతినకుండా, కంటిన్యూటీ దెబ్బతినకుండా చాలా ప్లాన్ చేసుకుంటూ వస్తున్నారు. మనకు తెలుసు మొదట ఆ సినిమాకి డైరెక్టర్ క్రిష్ అని. సో తర్వాత ఆయన అంటే ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఎంతో చేసిన తర్వాత ఆయన ఇంకా అంటే ఈ ఈ ప్రాసెస్లో కొంచెం డీలే అవుతుందనే ఉద్దేశంతో ఆయన ఘాతి అని ఇంకొక సినిమాలోకి వెళ్ళిపోయారు అనుష్కతోటి.
అవును సార్.
ఆయన ప్లేస్లో నిర్మాత కొడుకు కుమారుడైనటువంటి జ్యోతికృష్ణ, ఆయన డైరెక్టర్ మనకు తెలుసు. సో జ్యోతికృష్ణే ఈ దీని దర్శకత్వ బాధ్యతలు తీసుకొని ఆయన పూర్తి చేసుకుంటూ వస్తున్నారు. సో ఈ క్రమంలోనే ఇప్పుడు ఈయన కొంచెం అనారోగ్యానికి పాలవటం, రెస్ట్ తీసుకోవటం జరిగింది, జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే వాట్సాప్లో కానివ్వండి, లేకపోతే ఓరల్గా కానీ ఫోన్లో కానివ్వండి, అసలు ఈయన ఆరోగ్య పరిస్థితి ఏంటి అనేటువంటి ఆరాలు తీయటం మొదలైంది. ఒక వర్గం అయితే ఆయనకి ఏదో అయిపోతూ ఉంది, ఆయన సీరియస్గా ఉంది పవన్ కళ్యాణ్ గారికి, కానీ అది బయటికి రానివ్వకుండా చాలా గోప్యంగా ఉంచుతూ ఉన్నారు, ఆరోగ్యం ఏదో హఠాత్తుగా క్షీణించిపోయిందంట అని ఈ రకమైనటువంటి ప్రచారం మొదలైపోయింది. సోషల్ మీడియాలో కూడా జరుగుతూ ఉంది. సో దీన్ని జనసేన సైనికులు కానివ్వండి, అలాగే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ ఖండిస్తూ వస్తున్నారు ఇది కావాలని. ఎందుకంటే ఎవరు చేస్తారో మనకు తెలుసు కదా. వీళ్ళకి అంటే పవన్ కళ్యాణ్ అంటే గిట్టని వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాజకీయంగా కానీ మరో రకంగా కానీ వాళ్ళందరూ కూడా దీన్ని ఈయనకి బాగాలేదు, ఆరోగ్యం అంతకంతకు రోజు రోజుకి క్షీణించిపోతూ ఉంది అనేటువంటి ఆ వార్త స్ప్రెడ్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళని ఖండిస్తూ ఈ జన సైనికులు వీళ్ళందరూ కూడా తిరిగి పెడుతూ ఉన్నటువంటి పోస్టులు పెడుతున్నటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. సో ఇప్పుడు అంటే ఇది కావాలని అంటే జన సైనికుల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయటం దెబ్బతీయటం కోసం, అలాగే అటు ఇప్పుడు కూటమిలో మూడు పార్టీల వాళ్ళు ఉన్నారు.
దెబ్బతీసేసి బీజేపీ
ఈ కూటమి స్థైర్యాన్ని అంటే తెలుగుదేశం వాళ్ళ మధ్య జన సైనికుల మధ్య కూడా కొంతమంది వైరం సృష్టించడానికి కూడా ఇలాంటి అంటే చేసేది ఒకళ్ళైతే నెపం ఈ ఈ నేరాన్ని ఇంకొకళ్ళ మీద పెడుతున్నారు అన్నట్లుగా అలా వేరే వాళ్ళ మీదకి ఆ నెపం మోపుతున్నట్టుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. సో ఇది ఒక పొలిటికల్ స్ట్రాటజీలో భాగంగా జరుగుతూ ఉంది. ఆయనకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని సృష్టిస్తే రేపొద్దున పొలిటికల్గా మనం గెయిన్ కావచ్చు అనేటువంటి ఎజెండాతో ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని పుట్టిస్తున్నారు అని చెప్పేసి అటు జన సైనికులు అలాగే టీడీపీ వర్గాల వాళ్ళు కూడా భావిస్తూ ఉన్నారు. సో కానీ ఆయన ఆరోగ్యం నిలకడగా ఉంది. ఇబ్బంది పడ అంటే జన సైనికులు సైనికులు కానీ లేకపోతే టీడీపీ వాళ్ళు కానీ ఈయన సానుభూతి పరులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సినటువంటి పని లేదు అని. ఎందుకంటే నేను కూడా ఆయనకు సంబంధించినటువంటి పిఆర్లకి అలాగే ఆ మీడియా ఆయన మీడియా ఎవరైతే మీడియా వర్గం వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో అందులో నాకు తెలిసినటువంటి స్నేహితులు కూడా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళని నేను కనుక్కున్నాను, స్వయంగా నేనే ఫోన్ చేసి కనుక్కుంటే వాళ్ళు చెప్పిన మాట అదే, ఏం లేదు ఆయనకు వైరల్ ఫీవర్ వల్ల కొంచెం ఇబ్బంది పడ్డారు, ఆయన నిలకడగా ఉన్నారు, త్వరలోనే కోలుకుంటారు, అంతకు మించి ఏమీ లేదు అని చెప్పేసి వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. ఇది వాస్తవం ఇది.
హ్మ్.
అంతేగాని బయట రూమర్లు ఏవైతే ఉన్నాయో ఆయన ఆరోగ్యం అంతకంతకు దిగజారిపోతుంది లేదంటే క్షీణిస్తూ ఉంది అనే మాటల్లో ఏమాత్రం నిజం లేదు.
రైట్. హ్మ్.
ఆయనకున్నది మామూలుగా అంటే ఆల్రెడీ ఆయన కొంచెం స్పాండిలైటిస్తో బాధపడుతున్నారు, దానికి వైరల్ ఫీవర్ తోడవటం వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు అంతే.
హ్మ్. ఇబ్బంది పడుతున్నా.
సో ఇప్పుడు ఆయన దాని నుంచి కోలుకుంటూ ఉన్నారు అనేది నాకు అందినటువంటి సమాచారం. సో అందువల్ల ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు అని చెప్పి చెప్పచ్చు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ సోషల్ మీడియాలో ఇట్లాంటి వార్తలు రావడం వల్ల, ఇట్లాంటి వార్తలు స్ప్రెడ్ చేయడం వల్ల వాళ్ళకొచ్చే ఆనందం ఏంటంటారు? సరే నాకు ఇప్పటికే అర్థం కాదు. ఎందుకు ఒకరి మీద ఇంత వే నెగెటివ్ హేట్రేట్ పెంచుకొని ఇట్లాంటి న్యూస్‌లు లేకున్నా కూడా ఉన్నట్టుగా చేసి వైరల్ చేయడం వల్ల వచ్చే ఆనందం ఏంటంటారు అసలు?
హేట్రెడ్ అంతే. అంటే ఎదుటి వాళ్ళలో అంటే వాళ్ళగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వాళ్ళు చాలామంది ఉంటారు కదా.
హ్మ్.
ఎదురుగా ఆయన ఆయనకు ఒక పార్టీ ఉంది, జన సైనికులు ఉన్నారు, ఆ ఆ పార్టీకి ఒక కేడర్ ఉంటుంది, ఆ కార్యకర్తలు ఉంటారు. వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బ కొడితే వీళ్ళకి ఆనందం, ఎదుటి వాళ్ళు బాధపడుతూ ఉంటే వీళ్ళకి ఆనందం.
హుహు.
అలా కొంతమంది ఉంటారు అట్లా మనుషులు. అలా బాధ పెట్టి ఎదుటి వాళ్ళని బాధ పెట్టి సంతోషించేటువంటి ఒక రకమైన మానసిక రుగ్మతతో బాధపడే వాళ్ళు ఉంటారు వాళ్ళు.
Right.
సో వాళ్ళని ఏమంటారు తెలుగులో మనకు తెలుసు, శాడిస్టులు అంటారు కదా.
హ్మ్.
సో ఆ రకమైనటువంటి శాడిజం ఉన్నవాళ్ళు ఎప్పుడూ మనుషుల్లో ఉంటారు.
రైట్.
ఆ తరహా అనేది ఈ మధ్యకాలం చూస్తే మనం సోషల్ మీడియాలో చూస్తే ఆ రకమైన శాడిజాన్ని ప్రదర్శించే వాళ్ళు పదుల సంఖ్యలో కాదు, వందల సంఖ్యలో కాదు, వేల సంఖ్యలోనే ఉన్నారు అనేది మనకి అది చూస్తే తెలుస్తుంది. ఒక ఎక్స్ అనే వేదిక చూసిన any social media platform, Facebook చూసుకున్నా కానివ్వండి, ఈవెన్ ఇన్స్టాలో చూసుకున్నా కానీ, ఇవంతా కూడా కామెంట్ల రూపంలో వాళ్ళందరూ కూడా వ్యక్తం చేసే కొంతమంది ఇదే ఉంటుందన్నమాట.
Right.
So వాళ్ళే ఇలాంటి ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేస్తూ ఉంటారు, ప్రచారం చేస్తూ ఉంటారు, ఆనందపడుతూ ఉంటారు.
Right sir. Right. Thank you so much.
Thank you.